చెప్పేసి అందరు కాళ్ళు మొక్కేసి అయిపోతుంది కదా, లేదంటే ఇక వేరే
స్వామి కొట్టింది తప్పైంది, కాలుతోనే దాని లేదు కదా స్వామి, ఇట్లా ఇట్లా అన్న.
రైట్. కాళ్ళు మొక్కు, కాళ్ళు మొక్కు, అందరు కాళ్ళు మొక్కు, అందరు స్వాముల కాళ్ళు మొక్కు,
ఇక్కడ మీరు చూస్తున్నది తుక్కుగూడ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడిపై గత డిసెంబర్ ఇరవై ఒకటిన అదే పాఠశాల ప్రాంగణంలో జరిగిన దాడి దృశ్యాలు. ఒక ఉపాధ్యాయుడు, అది పాఠశాలకు ప్రధాన ఉపాధ్యాయుడు, రిటైర్మెంట్ వయసున్న వ్యక్తిపై ఇంత ఘోరమైన దాడి వెనక ఉన్న వాస్తవాలు ఏమిటి? ఆ రోజు జరిగిన సంఘటనలు ఆ దాడికి గురైన రాములు గారి మాటల్లోనే విందాం.
మీరు అందరు లేకపోతే నేను ఆత్మహత్య కూడా చేసే పరిస్థితి ఉండేది పరిస్థితి ఎందుకంటే పిల్లలు మాకు ఇంకంతా సెటిల్ కాలేదు, కుటుంబం మొత్తం భారం నాదే. ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితి. సభాధ్యక్షులు, మరి అన్ని ఉపాధ్యాయుల సంఘాల ప్రతినిధులు, మరి వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు, మరి ఇంకా నా కోసమై ప్రత్యేకంగా వచ్చినటువంటి వ్యక్తులందరికీ ఈ వేదిక నుండి నమస్కారం తెలియజేస్తూ, మరి నాపై జరిగినటువంటి దాడిని ఒకసారి మీ ముందు మరోసారి ఉంచుతామని ఈ సభా వేదిక నుంచి విన్నపిస్తూ, మా పాఠశాల అంటే తుక్కుగూడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నేను ఒక ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఆ క్రమంలో ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు లాస్ట్ పీరియడ్ అంటే ఫోర్ ఓ క్లాక్ ఎనిమిదవ తరగతి విద్యార్థులు అందరు బయట ఆడుతూ ఉంటే అందరికీ ఒక దగ్గర పిలిచి బయట కూర్చోబెట్టుకొని ఒక సెక్షన్కు సార్ ఉన్నాడు, ఇంకో సెక్షన్కు సార్ లేడు. ఆ సెక్షన్ ఒక టీచర్ నిన్న మొన్న యాక్సిడెంట్ అయింది, ఆమె పాపం మెడికల్ లీవ్లో ఉంది. ఆ క్లాస్ వేకెంట్ కాకుండా అందరిని కలిపి ఒక దగ్గర కూర్చున్న పెట్టి ఉత్తగా కూర్చునే బదులు ఏదో ఎక్కాలు చెప్పే క్రమం చేపట్టారు. అంటే అందరినీ కూర్చోబెట్టి వరుస క్రమంలో అక్కడక్కడ ఆల్టర్నేట్గా రెండెక్కం నుంచి స్టార్ట్ చేసి ఎవరైతే కంప్లీట్గా రెండెక్కాలు చెప్తారో వారు పది వరకు చెప్పేస్తే వాళ్ళు కూర్చోవాలి. మధ్యన రాకపోతే ఆగినటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళు అక్కడే లివ్వాడాలి. అది వాళ్ళకు విద్యార్థులకు చెప్పినటువంటి కండిషన్. ఆ క్రమంలో వరుసగా జరుగుతూ ఉన్నది. ఐదారు మంది పిల్లలు చదివిరు, చదివిన వాళ్ళు కూర్చున్నారు, చదివిన వాళ్ళు అక్కడే లివ్వడ్డారు. అదే క్రమంలో అక్కడ ఉన్నటువంటి మాల వేసుకున్నటువంటి స్వామి కూడా ఉన్నాడు. మరి అతన్ని కూడా లేపి చదివించే క్రమంలో స్వామి నువ్వు కూడా లేవాలి, చెప్పాలి, నువ్వు మూడెక్కం చదువు అని చెప్పారు. అంటే స్వామి రెండు మూడు సార్లు కూడా చెప్తే లేవలేదు. లేవకపోతే నేనే నేను ఎక్కడ కూర్చోలేదు, అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నాను బయట దాంట్లో ఇట్లా అదే ఆ విద్యార్థులలో. అయితే ఆ క్రమంలో ఏం చేస్తున్నా అంటే నేను ఇక వెనకనే ఉన్నా కాబట్టి వెనకకెళ్ళి ఇట్లా భుజం బట్టి లేపే క్రమంలో నేను ఇట్లా వంగి ఇలా లేపే క్రమంలో ఆ విద్యార్థి కూడా లేచే క్రమంలో నా మోకాలు అతని ఈపుకి తగలడం జరిగింది. అది జరిగినటువంటి సంఘటన. మరి అక్కడ ఆ సంఘటన నాకు కానీ విద్యార్థికి కానీ అక్కడ ఉన్న పిల్లలు కానీ ఏమీ అక్కడ ఏమి అనిపించలేదు. మేము కూడా ఎవరు పెద్ద పట్టించుకోలేదు. ఇది అది జరుగుతుంది కార్యక్రమం ఇట్లా అవుతుందని కూడా మేము ఎవరం ఊహించలేదు. యాదృచ్ఛికంగా మామూలుగా యథావిధిగా అయిపోయింది. చిట్టి బెల్లు కొట్టేసారు, ఎవరంతలా వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన సందర్భంగా ఇంకా మాకు కూడా నెక్స్ట్ డే కూడా అప్పటి వరకు కూడా మరి ఏం జరుగుతుంది అని కూడా తెలియదు. అయితే నెక్స్ట్ సండే ట్వంటీ టూ నాడు సండే కాబట్టి ఆ సండే మరి ఆ విద్యార్థి అక్కడ అయ్యప్ప మాల శిబిరం వైపు వెళ్ళాడా ఏమో తెలియదు. ఆ సంఘట ఆ సందర్భం మనకు తెలియదు. లాస్ట్ చివరికి ఆదివారం సాయంత్రము ఐదున్నర నా ప్రాంతంలో ఒక ఒక అతను నా శ్రేయోభిలాషి చేసి ఒక ఫోన్ చేసి, నువ్వు అయ్యప్ప మాల వేసుకున్నటువంటి విద్యార్థిని కాలుతో తన్నావంట, వాళ్ళంతా ఇట్లా ఆ గ్రూప్లో వారి గ్రూప్లో ఒక మెసేజ్ క్రియేట్ చేసుకొని పెట్టుకున్నారు సార్ అని ఒక చెప్పడం జరిగింది. అయితే అసలు ఎవరిని నేనేం తన్నలేదు, మరి అది ఎక్కాలు చదివిస్తున్నప్పుడు నేను ఇట్లా మోకాలు తగిలింది కానీ మరి అది మేము తల్లి అది తన్నినట్టు నేనేం గుర్తించలే, ఆ పిల్లగాడు కూడా నన్ను తన్నిండని కూడా ఏం అనలేదు, మరి ఏం జరిగిందో మరి అది అని నేను ఏమో సార్ మీ మీద అయితే బాగా ఒక దాంట్లో వాట్సాప్లో గ్రూప్ క్రియేట్ చేసిరు, అరుణ్ అనే విద్యార్థిని ఎనిమిదో తరగతి విద్యార్థి మాల వేసుకున్నటువంటి విద్యార్థిని కాలుతో చితకతన్నాడు అనేది ఒక మెసేజ్ పెట్టారు అని పెట్టిండు. ఉంటే మెసేజ్ ఫార్వర్డ్ చేస్తావా అని చెప్పేస్తే ఫార్వర్డ్ చేశాను. ఆ మెసేజ్ కూడా మన అందరి గ్రూపులలో కూడా మేము కూడా పెట్టడం జరిగింది. దానికి కాకుండా అంతగా మళ్ళీ దాని తర్వాత కూడా ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది. ఆ వాయిస్ మెసేజ్లో కూడా ఈ విద్యార్థిని కాకుండా అదే తరగతి వేరే విద్యార్థి గణేష్ అనే విద్యార్థిని ఒక మరి అటు సైడ్ ఉన్నటువంటి ఫోన్లో మాట్లాడుతూ ఎట్లయింది, ఏం సంగతి, సార్ ఎందుకు కొట్టాడు, ఏం ఏం కారణం ఏంది, మీరు చదవలేదా, ఏమైనా తప్పు చేశారా, అది ఇది అని అనుకుంటూ అనుకుంటూ సార్ ఎక్కడుంటాడు, సార్ కులమేంది, సారు ఎక్కడుండొస్తాడు, ఇవన్నీ కూడా ఆరాధిస్తూ ఆ విధంగా తీయడం కూడా జరిగింది. అది కూడా వాయిస్ మెసేజ్ కూడా గ్రూపులలో కూడా షేర్ చేశాను. మరి ఆ విధంగా అనుకున్నటువంటి సందర్భంలో మరి నేను నెక్స్ట్ డే అంటే ట్వంటీ త్రీ మండే స్కూల్కు వెళ్ళే క్రమంలో నేను చక్కగా స్కూల్కు మా ఉపాధ్యాయులకు ఉదయమే ఎనిమిది గంటలకే చెప్పిన, ఏడు గంటలకే మన పాఠశాలలో ఇట్లా జరిగింది, ఇన్సిడెంట్ జరిగిందంట, మరి అందరు అనుకుంటున్నారు, మరి మన పాఠశాలకు రావచ్చు, నేను వేరే ఇట్లా స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ కాబట్టి వేరే స్కూల్కి విజిట్ చేయడానికి పోతున్నాను అది అన్నట్టు. వాళ్ళు అన్నారు, మీరు పెద్ద రాకపోతేనే మేలేమో సార్ అది ఇది అని అన్నారు. సరే నేనైతే స్కూల్ కాంప్లెక్స్ విజిట్ పోతున్నాను, వేరే తుమ్మలూరు అనే విలేజ్కి వెళ్ళి అక్కడ విజిట్ చేసుకున్న సందర్భంలో అప్పటికే తొమ్మిదిన్నర అయిపోయింది. తొమ్మిదిన్నర ప్రాంతంలో ఈ సాములందరూ స్కూల్కి వచ్చేసి మా స్టాఫ్తోని అడగడం మొదలుపెట్టారు. ఫస్ట్ ఒక పది మంది, తర్వాత ఇరవై మంది ఇట్లా రావడం జరిగింది. రావడం జరిగిందంటే అడుగుతున్నట్టు ఏమైంది, ఎట్లా ఇట్లా తన్నాడంట సార్ అది ఇది అని అంటే మా సార్ వాళ్ళు కూడా ఇక ఏమో ఏం జరిగిందో సార్ మాకు ఇక అంత పెద్ద చూడలే లాస్ట్ అంటే, మరి ఏమన్నా మా హెడ్ మాస్టర్ తరఫున కూడా ఏమన్నా తప్పు ఉంటే మమ్మల్ని క్షమించండి, మరి మీరు ఇప్పటివరకు ఎంతవరకు ఆపేసేయండి దీన్ని అని మా ఉపాధ్యాయులు కూడా అందరు చెప్పడం జరిగింది. దానికి గాను వాళ్ళు ఏం చేశారంటే మరి అట్లా మీరు ఎట్లా తప్పు చేసిరా, మీరు అననీకే మీరేం మాట్లాడుతుర్రు అది ఇదని అందులో కొంతమంది ర్యాష్గా మాట్లాడడం కూడా జరిగింది. మీరు ఎక్కువ తక్కువ మాట్లాడితే మీ అందరికి కూడా దేహశుద్ధి జరుగుతుంది, జాగ్రత్త అది కూడా అని చెప్పడం, హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. ఆ సందర్భాన్ని పునస్కరించుకొని మా ఉపాధ్యాయులు ఏం చేశారంటే, సార్ వీళ్ళు చాలా కఠినంగా మాట్లాడుతున్నారు, మరి మీరు వస్తే బాగుంటుందేమో అన్నట్టు అంటే నేనేం సరే సరే మరి వచ్చేస్తున్నా, మరి సాములే కదా, సాములతో మాట్లాడదాంలే అన్నట్టు నేను రావడానికి ప్రయత్నం చేసి వచ్చే క్రమంలో ఏమైందంటే నేను అక్కడ వార్డు కౌన్సిలర్ అయినటువంటి జాపాల సుధాకర్ అని వార్డు కౌన్సిలర్ ఉంటాడు. ఎంతకైనా మంచిది, ఒక పెద్ద మనిషి ఎవరైనా ఉంటే బాగుంటుంది, వాళ్ళ ముందర జరిగే కార్యక్రమం ఏమైనా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంలో నేను ఆయనకు ఫోన్ చేసిన. ఆయన ఫోన్ చేసి ఏం చేసిన, సార్ ఎక్కడున్నారు అంటే నేను గీడ పలానా తానున్నా, ఒక గంట సేపు అవుతుంది అది ఇది అని ఆయన అన్నాడు. అంటే నేనేం చేసిన, సరే నేను కూడా ఇట్లా జరిగింది అది ఇది అని విషయం చెప్పేసిన. చెప్తే ఏమన్నాడు ఆయన, నువ్వు ఒకని ఒకసారి నేను కూడా వస్తా, ఇద్దరం కలిసిపోదాము, నువ్వు మా ఇంటి దగ్గర వచ్చి కూర్చోండి, నేను వచ్చేంత వరకు అని అన్నాడు. సరే నేనేం చేసిన, అక్కడికి వెళ్ళి వచ్చేసి చక్కగా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటి దగ్గరలో కూర్చున్నా, వాళ్ళ ఇంట్లో కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఆయన కొద్దిసేపటికి వచ్చేసి వచ్చినాక సరే పోదామా సార్ అది ఇది అంటే పోదాం. అప్పటికే స్కూల్లో ఇదంతా సాములు ఉన్నారు. అంతకన్నా ముందు మాకన్నా ముందే అక్కడ మున్సిపల్ వైస్ చైర్మన్ అయినటువంటి వెంకరెడ్డి కూడా రావడం జరిగింది. వాళ్ళను సంలాయిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు ఉన్నారు. మరి మేము నేను వెనక గేట్కి వెళ్ళి వచ్చిన, కౌన్సిలర్ ఏమో ముందు గేట్కి వెళ్ళి వచ్చేసి వచ్చేసి ఆయన వెంకటరెడ్డి ఇద్దరు మాట్లాడుతున్నా, నేను కూడా వెంకట గే గేట్కి వెళ్ళి పోయి ఆ మందిలో పోయి నేను కూడా నేనే స్వామి హెడ్ మాస్టర్ను, ఏమైంది మరి నేను చెప్తాను ఏం జరిగిందో అని అనే క్రమంలో ఉన్నా. ఏం చెప్తావురా కాలుతో ధన్యవు అని ఒకడు ఒకడు ఇట్లా వేసేసి ఎక్కడికి వెళ్ళి ఒకడు వేసేసి, ఇక్కడికి వెళ్ళి ఇంకోటి వేస్తే ఇంకోటికి వెళ్ళి ఇక్కడ ఇక్కడికి వెళ్ళి వేసేసి, ఇంకా అందరు చుట్టుముట్టి ఒక్కో రకంగా అంతా నానా బీభత్సం చేయడం జరిగింది. అది బయట జరిగినటువంటి సంఘటన. ఆ సందర్భంలో ఈ వెంకరెడ్డి కానీ తర్వాత జాపాల సుధాకర్ కానీ మా స్టాఫ్ కానీ అందరు ఏం చేశారంటే అందరు నా చుట్టూ చుట్టి కొని మీరు లోపలికి సార్, లోపలికి సార్ అంటే వాళ్ళు తీసుకుపోయి లోపల నా చాంబర్లోకి వెళ్ళి వెళ్ళిన కొద్దిసేపటికి మళ్ళీ అందరూ యథావిధిగా యాభై అరవై మంది వచ్చేసి డోర్ పెట్టే ప్రయత్నంలో చేస్తే డోర్ను కూడా ఇట్లా అంతా ఇట్లా తన్నేసి ఆ విధంగా మొత్తం మళ్ళీ యాభై మంది కూడా రావడం జరిగింది. ఆ క్రమంలో వచ్చినప్పుడు ఇక మళ్ళీ నా అంగీ చింపడము, నా బనియన్ చింపడము, లోపలికి వెళ్ళి ఒకటి ఇక్కడికి వెళ్ళి గుద్దడం, ఇక్కడికి వెళ్ళి గుద్దడం, అదంతా చాలా బీభత్సంగా జరిగింది. ఒకడు అక్కడ గుంజటం, ఇది ఇది అట్లా ఏదో చాలా ఘోరంగా లోపల జరిగినటువంటి పరిస్థితి. సరే ఏమైనా సరే మరి ఇప్పటికీ ఆ పెద్ద మనుషులు ఇద్దరు వచ్చిన మరి ఏం చెప్తాం, చంపుదామా అది అని అందులో ఆయన అంటే, సార్ ఏం చెప్పాలి ఇదంతా మా అది అన్నాక మళ్ళీ సరే సార్ ఏమన్నా నా పొరపాటు ఉంటే సరే సారీ చెప్తాపా అని నేను అంటే, సారీగా చెప్పేది మీ నువ్వు ఆ గుడికి పోవాలి, ఆ గుళ్ళే బొట్టు పెట్టుకోవాలి, నేలకు ముక్కు నేలకు రాయాలి, అదేవిధంగా పిలవని ఒక కాళ్ళు మొక్కాలి, కాళ్ళు పిలవనే కాదు ఇదంతా కాదు, అందరు మేము సాములు వరుస క్రమంలో పడతాం, మా కాళ్ళు అందరి కాళ్ళు మొక్కాలి అనేది ఈ క్రమంగా వాళ్ళు ఒకరొకరు కండిషన్లు ఉంటే చాలా అదే ఎట్లా ఒకరిని మించి ఒకరు మాట్లాడడం, రకరకాలుగా మాట్లాడడం, ఆ విధంగా మాట్లాడి ఆ విధంగా కాలు మొక్కించడం, తర్వాత నన్ను నానా బీభత్సం చేయడం, భయభ్రాంతులను చేసి ఒక ఏంటంటే ఒక అంతా నాకు ఆ వేదన ఇక భరించరాకున్నటువంటి పరిస్థితిలో ఉన్నా నేను. అది ఏది ఇంత జరుగుతుందనే ఆవేదనలో నేను ఎక్కడ ఏమి దిక్కుతోచని లేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి అది మాది. మరి ఆ విధంగా అయినాక తర్వాత అందరూ ఇవన్నీ జరిగినాక వాళ్ళు ఏం చేశారు, మెల్లగా వెళ్ళిపోయారు. అప్పటికి పన్నెండున్నర అయిపోయింది. ఆ తర్వాత లంచ్ బ్రేక్ అయిపోయింది. అదే మరి ఇక ఇదంతా చేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళే వీడియో తీసారు. ఆ వీడియో కూడా వాళ్ళే ఆ గ్రూప్లల్లో వైరల్ చేసుకున్నారు. ఆ ఈ వీడియో కూడా పోలీసు వాళ్ళకు కూడా తెలిసింది. మరి ఆ ఆ క్రమంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే నాలుగున్నర ప్రాంతంలో పోలీసు వాళ్ళు మా స్కూల్కు రావడం జరిగింది. అప్పటిదాకా మేము కేసు కానీ తర్వాత ఏమి కానీ ఇట్లా కదా పరిస్థితి అని దీని అవస్థలోనే మేము ఉన్నాం. స్కూలు అంతా టీచర్లు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారు. ఇంత చేసినా ఇట్లా అయిపోయాయి కదా మాకు పరిస్థితి అన్నట్టు. ఆ క్రమంలో ఇక పోలీసు వాళ్ళు ఫోర్ ఓ క్లాక్ వచ్చేస్తే, ఏం జరిగింది సార్, మీరు ఇంత జరిగినా మాకు ఒక ఫోన్ చేయరా, ఒక హండ్రెడ్ కాల్ చేయకపోతే ఏం జరిగిందంటే మా స్టాఫ్ అందరు మాకు ఈ క్రమంలో ఎవరికి ఏం తోయలేదు, ఎవరం ఫోన్ చేయలేదు, అందు గురించే అని చెప్పడం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇక సార్ వాళ్ళు వచ్చిన తర్వాత మరి ఏంది జరిగిన సంఘటన గురించి ఏమన్నా మీరు రాసిస్తారా అని అడగడం జరిగింది. ఆ సందర్భంలో ఉంచుకొని మేము అందరి స్టాఫ్ను ఒకసారి పిలుచుకొని మరి ఏమి ఇట్లా జరిగిన సంఘటన మరి పోలీసులు అడుగుతున్నారు రాసిస్తామంటే మేము అప్పుడు ఇక రాసి ఇవ్వడం జరిగింది. రాసి ఇచ్చినప్పుడు ఇక పోలీసులు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అంతకన్నా ముందు ఈ వెళ్ళిపోయిన తర్వాత అంతకన్నా ముందే అక్కడ బయట ఒక గ్రూప్, ఇది వాళ్ళు బజరంగ్ బలి గ్రూప్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అక్కడ వచ్చి బయట ఉన్నటువంటి సంఘటన ఉన్న పరిస్థితులు మాకు అది తెలియదు. ఆల్రెడీ వాళ్ళు పోలీస్ స్టేషన్లో నా మీద కంప్లైంట్ ఇచ్చేసారు. ఈ వైరల్ అయిన వీడియో చూసేమో పోలీసు వచ్చారు, దాన్ని చూసి అందరు మా మీద ఏమనేటట్టు పరిస్థితిని చేస్తున్నారు. వాళ్ళు ముందే నా మీద కంప్లైంట్ ఇచ్చి వచ్చేసి వచ్చి మళ్ళీ బయట యథావిధిగా నిలబడ్డారు. అందరిలో నిలబడ్డాక మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ తర్వాత ఐదు గంటల ప్రాంతం అవుతుంది. మేమంతా డిస్కస్ చేస్తే అయిందేందో అయిపోయిందని మా వైస్ చైర్మన్ కానీ వార్డు కౌన్సిలర్ కానీ వీళ్ళంతా మా ఉపాధ్యాయులు కానీ ఇక ఉందాం సార్ అది ఇది అని అనుకోండి ఉన్నాం. ఇంకా అప్పటికే పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ నా తీసుకుపోయినటువంటి కంప్లైంట్ను మేము కేసు చేస్తాము, ఎమ్మడే రావాలి సార్ నువ్వు అని నాకు ఫోన్ వస్తుంది. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తూ ఉన్నారు, రావాలి కేసు చేయాలి దీన్ని మరి అది ఇది అన్నట్టు వాళ్ళు చేస్తారు. ఆ చేస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ బజరంగ్ దళ్ వాళ్ళు మా కౌన్సిలర్సు ఇక్కడ ఇది రాయబారం జరుగుతుంది.
మరి ఆ సందర్భాన్ని పునస్కరించుకొని వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, మరి మేము ఎక్కువ మటుకు నా మీద ఒత్తిడి తీసుకొచ్చి విత్డ్రా చేయించే పరిస్థితులు ఉన్నదని ఆలోచన చేసిందని అర్థమైంది. అయితే మేమేం ఏం చేస్తలేము మీకు, మేము ఈ పరిస్థితి మీకు ఏం కల్పిస్తలేము, మేమైతే మిమ్మల్ని అడుగుతలేము అని మళ్ళీ యథావిధిగా మాట్లాడుతున్నప్పుడు ఆ విధంగా వాళ్ళు ఏం చేసారు, ఇండైరెక్ట్గా ఆ కౌన్సిలర్తో మా వైస్ చైర్మన్తో వాళ్ళిద్దరు ఒత్తిడి తీసుకొచ్చి ఏం చేశారంటే మమ్మల్ని యథావిధిగా పోలీస్ స్టేషన్ కాడికి తీసుకుపోయి విత్డ్రా చేయించే కార్యక్రమం మొదలుపెట్టారు. సరే, ఇక ఎక్కడ దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో వీళ్ళు కూడా ఆ రకంగా చేస్తారు కదా అనేది మేము అప్పుడు కేసు సరే నాకేం అవసరం లేదన్నట్టు నేను మేము రాసిచ్చి వెళ్ళి వచ్చేసినాం. వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇక ఈ ఏవైతే వీడియోలు వైరల్ అయిపోయినావో ఇవన్నీ అనేక ఉపాధ్యాయ సంఘాలలో కానీ తర్వాత ప్రజా సంఘాలలో కానీ ఇవన్నీ వాళ్ళే పెట్టేసి ఒక వైరల్ చేసినటువంటి సంఘటనలో ఇదంతా మన ఉపాధ్యాయులకం అప్పుడు వాళ్ళు వేస్తున్నట్టు. అటువంటి పరిస్థితుల్లో మనము డిటిఎఫ్ యాదగిరి కానీ తర్వాత దామోదర్ కానీ వీళ్ళు కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ విష్ణువర్ధ అని విష్ణు సార్ అని అడ్వకేట్ మా ఇంటికి వచ్చి మనోధైర్యం చెప్పి మనోధైర్యం చెప్పి మళ్ళీ నన్ను ఒక విధంగా ఒక స్టేజ్లో విధంగా తీసుకురావడానికి ప్రయత్నం చేసి మళ్ళీ డైరెక్టు పోను. అదే ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా చలో తుక్కుగూడ అనే కార్యక్రమం కూడా నిర్వహించారు. దాంట్లో అన్ని ఉపాధ్యాయ సంఘాలు అన్నీ పాల్గొనడం, స్కూల్ కార్డు కూడా రావడం, ఇరవై ఎనిమిది తారీఖు అక్కడ కూడా ఒక నినాదాలు ధర్నా లేక పికెటింగ్ అంతా చేసేసిర్రు. ఆ సందర్భంలో నేను కూడా ఆ రోజు స్కూల్కి పోయినా. స్కూల్కి పోయినప్పుడు మళ్ళీ అక్కడ ఉన్నటువంటి సిఐ వచ్చేసి, మరి ఉపాధ్యాయ సంఘాలు వీళ్ళంతా మీరు స్కూల్ దగ్గరికి వస్తున్నారు, ఇక్కడ ఏమన్నా న్యూసెన్స్ అవుతుందేమో సార్, మీరు ఇక్కడ ఉంటే బాగుండదు, మీరు ఉంటే పోలీస్ స్టేషన్లోనే ఉండాలి, లేకపోతే ఎంఆర్ఓ ఎంఈఓ ఆఫీస్లో ఉండాలి, లేకపోతే DO ఆఫీస్లో ఉండాలి, ఈ మూడు చోట్ల ఎక్కడ ఉంటారో చెప్పండి సార్, అంతేగాని ఇక్కడ మాత్రం మీరు ఉండొద్దు అనేది ఆ సిఐ నా మీద ఒకటి పెట్టేస్తే ఎక్కడ ఉండాలో చెప్పు సార్ అంటే, ఎక్కడ ఉండా నేను ఇంటికి వెళ్ళిపోతా సార్ అని నేను చెప్పేసి ఇంటికి పోయినా. అందరూ ఉపాధ్యాయ సంఘాలన్నీ ప్రజా సంఘాలు కూడా అన్నీ అక్కడ బాగా నినాదాలతో నాకు సంఘీభావం పూర్తిగా మద్దతు తెలపడం కూడా జరిగింది. దాన్ని కూడా నేను చాలా బలంగా ఒక నాలో ఒక మరీ ధైర్యం నింపి మరి ఈ సొసైటీలకు నేను కూడా ఇంతమంది నా ఎన్నుకున్నారు అనేది అప్పుడు
సార్, సమాజం అంతా మీ వెంబడి ఉన్నది, మీరేం బాధపడకండి.
బాధపడదనా, ఏం కాదు.
మీరు.
పోరాడదాం మతోన్మాద మూకదాడులకు వ్యతిరేకంగా, పోరాడదాం మత మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా.
ఖబర్దార్ హిందూ మతోన్మాదులారా, ఖబర్దార్ హిందూ మతోన్మాదులారా, కాపాడుకుందాం రాములు సారును.
తిరిగి వచ్చే సందర్భంలో సిఐ కూడా అప్పుడే ఫోన్ చేశారు, కేసు చేస్తాం రండి అది అంటే చీకటి అయ్యింది, ఇంకా మార్నింగ్ వస్తాం సార్ అనేసి. నెక్స్ట్ డే ఇరవై తొమ్మిది నాడు పోయి కేసు బుక్ చేశాను. ఆ విధంగా ఈ విధంగా కొనసాగింది. అయితే నాకు మాత్రం అవమానం చాలా జరిగింది సార్. కాబట్టి దాన్ని నేను మీరు అందరు లేకపోతే నేను ఆత్మహత్య కూడా చేస్తాను పరిస్థితి ఉండేది సార్ పరిస్థితి అట్లా.
అడ్డుకుందాం మూక దాడులను.
ఎందుకంటే పిల్లలు మాకు ఇంకంతా సెటిల్ కాలేదు, కుటుంబం మొత్తం భారం నాదే. ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా జరుగుతుంది సార్. మరి మీరందరూ కోఆపరేట్ చేసి మమ్మల్ని ఈ విధంగా తీసుకొస్తున్నందుకు, మరి నన్ను బలంగా నిలుపుతున్నందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నా. మీరు నేను ఎట్టి పరిస్థితులు ఎక్కడున్నా సరే మరి మీరందరూ నన్ను కాపాడుకుంటారని వేదిక నుంచి మిమ్మల్ని విన్నపిస్తున్నాను సార్. Thank you sir అందరు.